హలో అండి, welcome back to our channel. మే నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే మనకి నెత్తికి henna ఏ విధంగా పెట్టుకోవాలని చాలామంది అంటున్నారు. నేను ఈ విధంగా అయితే పెట్టుకుంటానండి, హెయిర్ బాగుంటుంది. నైట్ ఒక ఓవర్ నైట్ మొత్తం henna నానబెట్టేసేయాలి. నేను ఏం చేశానంటే ఫస్ట్ కొంచెం డికాషన్ పెట్టేసుకొని ఇట్లా ఐరన్ కడాయి ఉంటుంది, నేను ప్రత్యేకంగా henna కోసమే కొన్నానండి ఇది. ఇది ఇలా ఇలా మనకి డికాషన్ మరిగినప్పుడు కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా మరిగించాలి. మరిగించినాక ఈ డికాషన్ని మనం ఐరన్ కడాయిలో మనం వడగట్టేసుకోవాలి. వడగట్టేసుకొని దాంట్లో మనం తెచ్చుకున్న ఆర్గానిక్ henna, ఇంకా మనకి మెహందీ లీవ్స్ చెట్టు ఉంటే మాత్రం అది ఎండబెట్టుకొని కూడా కలుపుకోవచ్చండి. నేను ఈ విధంగా వడగట్టేసుకున్నాను. ఇంకా దీని ఇదేంటంటే ఈ చాయపత్తా నేను మార్నింగ్ టీలో కూడా ఇదే యూజ్ చేస్తానండి. అంత డికాషన్ వస్తుంది. ఇలా పెట్టుకొని చాలా బాగుంటుంది, హెయిర్ కూడా బాగుంటుంది. ఇంకా నేను దీంట్లోకి henna మంచిగా నైట్ నైట్ ఖాళీ ఒక henna మాత్రమే డికాషన్ నానబెట్టాలండి. ఇంకా మనం మార్నింగ్ ఒక వన్ లెమన్, టూ స్పూన్స్ పెరుగు, అలాగే ఎగ్ వైట్, ఒక ఎగ్ సరిపోతుంది. ఒక వైట్, ఎల్లో వద్దండి, వైట్. ఇంకా దాంట్లో అలోవెరా కూడా యాడ్ చేశాను, కొంచెం అలోవెరా కూడా. మంచి మనం గడ్డలు లేకుండా కలిపేసుకోవాలి. నేను స్పూన్తో కలిపాక తర్వాత నేను మళ్ళీ చేతితో కూడా కలిపేసాను. ఆ చేయి చూడండి ఎలా ఎర్రగా అయిపోయింది కలిపేసరికి. ఈ విధంగా మంచిగా కలిపి పెట్టుకోవాలండి. ఓవర్ నైట్ మంచిగా నానుతుంది. మార్నింగ్ మనం మంచిగా hair కి అప్లై చేసుకోవచ్చు. ఇది మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా పెట్టుకున్నట్టయితే హెయిర్ మాత్రం చాలా బాగుంటుందండి. హెయిర్ గ్రోత్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు నేనైతే ఇలా పెడుతున్నాను. నేను కొంచెం గ్యాప్ ఇచ్చాను ఒక వన్ ఇయర్. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను పెట్టడానికి. ఎందుకంటే నాకు మొత్తము హెయిర్ మొత్తం చాలా ఏమంటారు హెయిర్ అంతా లాస్ అయిపోతుంది. ఇంకా దీనివల్ల మనకి లెమన్ యాడ్ అవుతుంది కాబట్టి కంపల్సరీ చుండ్రు కూడా పోతుందండి. ఇంకా మన హెయిర్ కూడా బాగుంటుంది.
మళ్ళీ నేను మార్నింగ్ దీనిలో ఒక లెమన్ పిండాను, ఒక టూ స్పూన్స్ పెరుగు యాడ్ చేశాను.
లెమన్, కర్డ్, ఎగ్ రెండు రెండు రాళ్ళకి కాసేపు.
ఇంకా వైట్ ఎగ్ ఎగ్ ఏమంటారు ఎగ్ ఎల్లో కాకుండా ఎగ్ వైట్, మనం టూ ఎగ్స్ కూడా వేసుకోవచ్చు, కానీ ఒక వన్ ఎగ్ వేసాను.
ఏం అంటుతుంది బాగా. చిన్నపిల్లలు పెట్టద్దు.
దాంట్లో ఇంకా నేను అలోవెరా కూడా కలిపాను. కలిపి ఇలా జుట్టుకు మనం మంచిగా ఇట్లా అప్లై చేసేసుకోవాలి.
సెట్ చేసుకోవచ్చు.
ఇంకా మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి ఇలా హెయిర్ ప్యాక్.
గురు
ఇది ఇంకా చాలా మంచిది కూడా, హెయిర్ కూడా మంచి గ్రోత్ వస్తుంది.
ఓ ఇట్లా ఇట్లా అను, ఇట్లా అనేసి
మీరు దీంతో పాటు ఇంకా హెయిర్కి టిప్స్ ఏంటంటే వాటర్ బాగా తాగాలండి, మంచిగా వాటర్ మంచిగా తాగాలి.
ఆగో వైట్
ఇంకోటి ఆకుకూరలు కూడా మంచిగా తినాలి.
బ్యూటీ పార్లర్ పోతే వెయ్యి రూపాయలు బొక్క అవుతాయి.
దీనివల్ల మనకి హెయిర్ గ్రోత్ బాగుంటుంది.
అంతే మళ్ళా ఏ లాంగ్ హెయిర్కి వెయ్యి రూపాయలు.
ఇంకా ఓన్లీ hennaతోనే కాకుండా మనం ఫుడ్ ద్వారా కూడా మనం మంచి ఫుడ్, సి విటమిన్ ఉన్న ఫుడ్ ఒకటి, ఈ విటమిన్ ఉన్న ఫుడ్ ఒకటి బాగా తీసుకోవాలి.
మళ్ళీ. లాంగ్ హెయిర్
ఇట్లా లాంగ్ హెయిర్ కావాలంటే దీనికి మాత్రం henna అనేది ఒక ఫుల్ ప్యాకెట్ పడుతుంది. ఓన్లీ పైన వరకు అంటే మనం ఒక ప్యాకెట్లో రెండు టూ టైమ్స్ పెట్టుకోవచ్చు. నేను ఎప్పుడు పెట్టుకున్నా హెయిర్ మొత్తం పెట్టుకుంటానండి. ఇలా మంచిగా నీట్గా పెట్టుకున్నాను కదా చూడండి, హెయిర్ చాలా వరకు రెడ్ అయిపోయాయి. ఈరోజు ఏంటి ఖాళీ షాంపూ పెట్టుకోకుండా చేసేసుకొని హెయిర్ కొంచెం డ్రై అయ్యాక మంచిగా ఆయిల్ పెట్టుకోవాలండి. తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ షాంపూ పెట్టుకొని స్నానం చేసుకోవాలి. ఇలా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేస్తే మాత్రం హెయిర్ చాలా సిల్కీగా ఉంటుంది, మంచిగా డాండ్రఫ్ కూడా ఉండదు, చాలా హెల్తీగా ఉంటుంది హెయిర్ కూడా. మనకి ఏది హెయిర్ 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 ద్వారానే కదండి మనకు చాలా అందం అనేది ఉంటుంది. హెయిర్ హెయిర్ మంచి ఇట్లా కంట్రోల్ చేసుకుంటే హెయిర్ మనకి అసలు లాస్ అవ్వదండి. మంచి వాటర్ కూడా బాగా తాగాలి. వాటర్ వాటర్ వల్ల కూడా మొక్కలకి ఎంత ఇంపార్టెంట్ వాటర్, అలా హెయిర్ కూడా అంతేనండి. మనం ఎంత నీ ఎన్ని ఎంత నీళ్ళు తాగుతామో అంత మంచిది మనకి, ఒంటికి కూడా, ఒంటికి మన స్కిన్కి మంచిది, హెయిర్కి కూడా మంచిదండి. చూడండి ఇప్పుడు నా హెయిర్ ఇలా ఉంది కదా, నేను హెయిర్ గ్రోత్ కోసం ఇప్పుడు కంటిన్యూగా పెడుతున్నాను. Thank you friends.